స్త్రీల సమస్యలకు రామబాణం గోంగూర అండి. ఈ గోంగూరను పుంటి కూర అని కూడా అంటారు. అతి అద్భుతమైన ఆకండి. మొత్తం మానవాళికి కావలసిన ముఖ్యమైన ఆహారంలో ఈ గోంగూర కూడా ఒకటండి. ఆడవాళ్ళు ఈ గోంగూరని తరచూ మనం వాడడం వల్ల రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుందండి. అలాగే రక్తహీనత సమస్యల్ని పరిష్కరించి హిమోగ్లోబిన్ సమృద్ధిగా ఉండేలా చేస్తుంది. ముఖ్యమైన ఆకు ఈ గోంగూర కదండి. ఈ ఆకుతో మనం ఈరోజైతే పచ్చడి చేయబోతున్నామండి. ఆ పచ్చడి చాలా సింపుల్గా అయితే మీకు చేసి చూపిస్తాను. ఇది నిల్వ పచ్చడి అనమాట. ఈ పచ్చడి కోసం అండి ఇక్కడ నేను అర కేజీ వరకు గోంగూర అయితే తీసుకున్నానండి. అలాగే 50 ఎండుమిరపకాయలండి మజ్జిగ కట్ చేసుకొని ఇలా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ మెంతులు, కొద్దిగా చింతపండు అండి, పెద్ద నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకోవాలి కొంచెం నీళ్ళు వేసి. అలాగే తాలింపుకి రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేయండి, అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేయండి. ఇందులో మనం మజ్జిగ కట్ చేసుకున్న ఎండుమిరపకాయలని చక్కగా వేపుకోవాలి. ఆ గింజలతో సహా వేగితే ఈ గోంగూర పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రోటి పచ్చడి అండి, గోంగూర రోటి పచ్చడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గోంగూరనండి మనం పలు రకాలుగా ఆహారంలో అయితే వాడుకోవచ్చండి. రోజు మనం ఆహారంలో తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇక్కడ నేను ఎండుమిరపకాయలు వేగిపోయినాయండి, ప్లేట్లోకి తీసుకున్నాను. అలాగే అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో మనం గోంగూరని మగ్గబెట్టుకోవాలండి. మీరు గోంగూర ఆరబెట్టినప్పుడు అండి చక్కగా మనం కడిగేసుకొని అందులో మట్టంతా పోయే వరకు కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత చక్కగా నీళ్ళలో 2 గంటల సేపు ఆరబెట్టుకోవాలి గోంగూరని. తడి లేకుండా చూసుకొని అప్పుడు మనం ఇలా మగ్గబెట్టుకోవాలండి. గోంగూర తడిగా ఉన్నప్పుడు మనం కడాయిలో ఆయిల్ వేసుకోకుండా మగ్గబెట్టుకోవచ్చండి. కానీ ఈ గోంగూర డ్రై అయిపోయింది కదా, ఇలా డ్రైగా ఉన్న గోంగూర ఎప్పుడైనా మనం మగ్గపెట్టుకోవాలి అంటే అడుగున కాస్త ఆయిల్ వేసుకోవాలండి. అప్పుడే పెనానికి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఇలా మగ్గుతుంది. మనం ఈ పచ్చడికి గోంగూరని ఫుల్గా డ్రై చేసుకోవాలండి, తడి అనేది ఉండకూడదు, నిలవ పచ్చడి కదా. ఇప్పుడు ఈ గోంగూర పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోండి. అలాగే ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కడాయి వేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇందులోనే మెంతులు కూడా వేసేసి మనం పొడిలా తయారు చేసుకుందాం. ఈ చింతపండుని మనం నానింది కదండి, దీన్ని కడాయిలో వేసుకొని మగ్గించుకోవాలి. అంటే మనం వేసిన నీళ్ళన్నీ ఇంకిపోయేలాగా దగ్గరగా మగ్గించుకోవాలండి.
ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాం. చూడండి, ఇలా ఒకసారి చేసుకున్న తర్వాత రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోండి. ఇప్పుడు 4 వెల్లుల్లిపాయలను తీసుకొని ఇలా రెబ్బలు వలుచుకొని ఆ తొక్కతో పాటు వేసేయండి. ఇప్పుడు ఈ చింతపండు కూడా అందులో వేద్దాం. చూడండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీ చేసుకోవాలండి మొత్తం అంతా కలిసిలాగా. ఇప్పుడు మనం ఒక రోల్ తీసుకొని ఈ పచ్చడిని అయితే దంచవలసి ఉంటుంది. చూడండి, ఇందులో ఒకసారి వేసుకొని గోంగూరలో మనం ఈ కారాన్ని వేసుకొని కలిపేసుకుందాం అంతా కలిసిలా. ఈ పచ్చడి తాలింపుకండి మనం స్టవ్ వెలిగించుకొని కడాయి వేసుకొని ఒక కప్పు దాకా ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్ మనం వేరుశనగ పప్పు నూనె అయితే చాలా బాగుంటుంది ఈ పచ్చడికి. 2 ఎల్లుల్లిపాయలని ఇలా తొడుములు తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, మినపప్పు 1 టేబుల్ స్పూన్, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. ఇక్కడ ఎల్లుల్లిపాయలని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటున్నానండి తాలింపులో. ఎండుమిరపకాయలు ఒక 5-6 వరకు తీసుకొని అలా వేసేసాను. కొద్దిగా కరివేపాకు శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. తాలింపు ఇలా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ నేను రోల్ శుభ్రంగా కడుక్కొని అందులో దంచుతున్నానండి. మనం ఈ స్టేజ్లో దంచితే సరిపోతుందండి. ఒక 5 నిమిషాల్లో మనకి చక్కగా తయారైపోతుంది పచ్చడి అనేది. ఇలా మొత్తం అంతా దంచేసుకొని మనం తాలింపు వేసుకుని చల్లారి పెట్టుకున్నాం కదండి, అందులో వేసేయాలి. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మీరు ఇదే కొలతలతో చేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈ పచ్చడి అయితే తయారైపోయింది కదండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఇచ్చే మోటివేషన్తో నేను మరిన్ని వీడియోలు అయితే తీయగలుగుతానండి. కొత్తవారు ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ధన్యవాదములు.